హాయ్ గాయ్స్, సో రీసెంట్గా కాంతారా క్లాన్లో నుంచి ఒకరిని తీసేయాలి అని చెప్పినప్పుడు నిఖిల్ అయితే నబీల్ని అయితే తీసేస్తాడు కదా. సో ఆ టైంలో ఒక కాన్వర్జేషన్ జరుగుతుంది కదా. కాన్వర్జేషన్ జరిగినప్పుడు సోనియా వెళ్ళి నిఖిల్తో ఇదే చెప్పు, ఇది చెప్పకు, తను స్ట్రాంగ్ అని చెప్పకు అని చెప్పి చెప్తుంది. అలాగా ప్రతి గేమ్లో కూడా నిఖిల్ని సోనియా కంట్రోల్ చేస్తూనే ఉంది. అండ్ ఆ ఆ పర్టికులర్ ఎందుకు చెప్తుందంటే అప్పుడు ఏం జరిగిద్దంటే యాక్చువల్గా సోనియాకి నబీల్కి అప్పటికే గొడవ జరుగుతుంది కదా ప్రీవియస్ నామినేషన్స్లో కానీ అంతకుముందు కానీ. సో నాకు అనిపించింది ఏంటంటే ఒకవేళ నిఖిల్ కనుక వెళ్ళి నువ్వు స్ట్రాంగ్ నబీల్, నువ్వు ప్రూవ్ అయ్యావు స్ట్రాంగ్ అని కనుక మాట్లాడితే రేపొద్దున తను ఏదైనా నామినేటివ్ నామినేట్ చేసేటప్పుడు నబీల్ ఏదైనా పాయింట్ అనాలంటే తనకి నబీల్ మళ్ళీ మీ టీం వాళ్ళే నన్ను బాగా ఆడావని పొగిడారు కదా అని చెప్పి అంటాడేమో అని చెప్పి తను ఫస్ట్ నుంచే నిఖిల్ ఇది మాట్లాడకు ఇది మాట్లాడకు అని వార్న్ చేసినట్టయితే నాకు అనిపించింది. అదే కాదు ప్రతి గేమ్లో కూడా నిఖిల్ మణికంఠతో ఇండివిజువల్గా మాట్లాడతాను ఇష్యూ గురించి అన్నా కూడా లేదు మేము క్లాన్ అంతా కూర్చుంటాను అనడం కానీ ఇలాగా ప్రతి దాంట్లో కూడా ఒక ఇండివిజువల్గా నిఖిల్ అనేవాడు ఒక డెసిజన్ తీసుకోవడానికి లేకుండా పోయింది సోనియా వల్ల. సో చాలామంది ఫ్యాన్స్ అయితే నిఖిల్ ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు అనమాట. నిఖిల్ వాయిస్ అనేది వినిపించట్లేదు, వాయిస్లెస్గా ఉన్నాడు ఒక టీమ్ క్యాప్టెన్గా అని. సో సోనియా ఎలిమినేట్ అవుతే కానీ నిఖిల్ తన నిజమైన నిఖిల్ ఏంటి అన్నది మనకు తెలుస్తుంది, నిజంగా గేమ్ ఎలా ఆడతాడన్నది తెలుస్తుంది అని అయితే ఫీల్ అవుతున్నారు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.